ఈరోజు దేవుని మాట రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. అంతటా హిజ్కియా, మీరిప్పుడు యెహోవాకు మిమ్మును ప్రతిష్ఠించుకొంటిరి, దగ్గరకు వచ్చి యెహోవా మందిరంలోనికి బలిద్రవ్యములను కృతజ్ఞత అర్పణలను తీసుకుని రండని ఆజ్ఞయగా సమాజపు వారు బలిద్రవ్యములను కృతజ్ఞతార్పణలను తీసుకుని వచ్చిరి. దహన బలులను అర్పించుటకు ఎవరికి ఇష్టం పుట్టెనో వారు దహన బలి ద్రవ్యములను తీసుకుని వచ్చిరి. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మీరు ఇప్పుడు యెహోవాకు మిమ్మల్ని ప్రతిష్ఠించుకుంటిరి. ప్రతిష్టత అంటే ఏంటి? నూతన అనుభవము, నూతన శక్తి, నూతన కృప, నూతన మేలు పొందుకోవడము, పాతవన్నీ తీసివేసుకోవడము. ప్రతిష్ఠించుకోవడం అంటే ఏంటి? ఒక గృహం ఉంటుంది, దాన్ని మనం ప్రతిష్ఠ చేస్తాము నూతన గృహాన్ని. అదే రీతిగా మన జీవితంలో కూడా పాతవి, అలాగే వ్యర్థమైనవి, అలాగే మన హృదయ మన యొక్క మనలో ఉండి మనకు తెలియకుండానే మనము చీకటిలో ఉండే ప్రతి పరిస్థితిని తొలగించుకొని వెలుగులోకి రావడమే ప్రతిష్టత. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మిమ్మును మీరిప్పుడు యెహోవాకు మిమ్మును ప్రతిష్ఠించుకొని కొంటిరి. ఆనాడు ఆ ప్రజలు ప్రతిష్ఠించుకున్నారు. మరి ఈరోజు నేను, నువ్వు, మనందరము ఏం చేయాలి? ప్రతిష్ఠించుకోవాలి. ఏం ప్రతిష్ఠించుకోవాలి? మనకు తెలిసి తెలియని అనుభవాలు, తెలిసి తెలియని చీకటి మనలో ఏమైనా ఉందా అని చూసుకొని దాన్ని తొలగించుకొని నూతన అనుభవంతో మనము ఉండాలి. ఇదే ప్రతిష్టత అంటే నూతన శక్తిని పొందుకోవడం, నూతన దేవుని యొక్క నూతన మన మన యొక్క పాతది తీసివేసుకున్నాం కదా, నూతన ఆశీర్వాదాలు పొందుకోవడం, నూతన మేలులను పొందుకోవడం, నూతన కృపను పొందుకోవడము, ఇది ఈ దీన్నే ప్రతిష్టత అంటారు. ఎప్పుడైతే మనం ప్రతిష్ఠించుకుంటామో మన హృదయాన్ని, దేవుడు మన నూతనంగా మన యొక్క ప్రతిదాన్ని నూతన పరుస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దగ్గరకు వచ్చి యెహోవా మందిరంలోనికి బలిద్రవ్యములను కృతజ్ఞతార్పణలు తీసుకుని రండి అని ఆజ్ఞయగా సమాజపు వారు బలిద్రవ్యములను కృతజ్ఞతార్పణలను తీసుకుని వచ్చిరి. దహన బలులను అర్పించుటకు ఎవరికి ఇష్టం పుట్టెనో వారు దహన బలి ద్రవ్యములను తీసుకుని వచ్చిరి. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, బలిద్రవ్యములను కృతజ్ఞతార్పణలను దేవుడు మనకు చేసిన మేళ్లకు మనం ఏం చేయాలి? కృతజ్ఞతార్పణ స్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతార్పణలు అంటే ఏంటి? వెండి బంగారము ధనము కాదు, కానీ వెండి, బంగారం, ధనము, ఇంకా రకరకాలవి మనం దేవునికి ఇవ్వాలని ఆయన కోరుకోవడం లేదు. నీకు ప్రేరేపణ కలిగితే ఇవ్వాలి, ఇవ్వద్దని నేను చెప్పడం లేదు. ప్రియమైన వాక్యం వింటున్న వారలారా, నీకైనా ప్రేరేపణ కలిగిస్తే ఇవ్వడం తప్పు కాదు. ఇచ్చుట ద్వారా ఆశీర్వాదం. ఎవరికి ఇస్తున్నావు? మనుషుల వైపు చూసి ఇవ్వడం కాదు, మనుషులకి ఇస్తున్నామని కాదు, దేవుని వైపు చూసి దేవునికి ఇస్తున్నాము అని నువ్వు ఇవ్వగలిగితే ఆ ప్రతి పైసాకు లెక్క ఉంటుంది. దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. మనము దేవుని సన్నిధిలో మనం ఇచ్చుట ద్వారా మే మేలు పొందుతాము. ఇచ్చుట ద్వారా కూడా మేలే. ఏంటది? నువ్వే ఇవ్వ ఇవ్వాలనుకుంటున్నావో, మజ్జిగ ఇవ్వాలనుకుంటున్నావా ఇయ్యి. అలాగే ఇంకా ఏమి ఇవ్వాలనుకుంటున్నావో, ఏదైనా చిన్నదైనా పెద్దదైనా ఇవ్వాలని నీకు ప్రేరేపణ కలిగిస్తే ఇస్తే నీకు ఆశీర్వాదం, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, కృతజ్ఞతార్పణలు అంటే ఏంటి? దేవుడు మనకు చేసిన మేలును బట్టి మన యొక్క జీవితాలు మనం ప్రతిష్ఠించుకున్నాం కాబట్టి మనం ఏం చేయాలి? కృతజ్ఞతార్పణలు అర్పించే వారంగా ఉండాలి. ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తామో దేవుడు ఇంకా నీ యందు నా యందు మన అందరి యందు ఆయన సంతోషించే దేవుడుగా ఉన్నాడు, కృప చూపే దేవుడుగా ఉన్నాడు. నేను చేసిన దాన్ని బట్టి వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు అని ఆయన ఇంకా మన జీవితంలో ఇంకా ఏం చేయాలని ఆలోచిస్తూ ఇంకా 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 మేలు చేస్తూ ఉండే దేవుడుగా ఉన్నాడు. ఆయన మేలు చేసే దేవుడు. అయ్యో ఏంటిది అని అడగడానికి మనం సరిపోము. ఎందులైనా సరే మేలే ఉంటుంది, ఏదైనా సరే మేలే. మనము దేవుని వైపే దృష్టి పెట్టాలి. అప్పుడేమవుతుంది? సాతాను ఎంతగానో బాధలు పెట్టాలని చూస్తున్నప్పటికీ ఇంకా వీరు దేవుణ్ణి వదలరు. ఈ ఇంట్లో ఉన్న ఆవిడ దేవుని వదలదు. వదులుద్దేమో అనుకుంటున్నా, వదులుకో వదులుతాడేమో అనుకుంటున్నాను కానీ వదలడం లేదు, నా వల్ల కాదని ఏం ఏం చేస్తుంది? ప్రక్కా పోతుంది. ప్రియమైన వారలారా, మనం కూడా ప్రతి విషయంలోనూ మనము ఏం చేయాలి? దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అర్పిస్తే, మన హృదయాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరిస్తే దేవుడు ఎంతగానో ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. ప్రతి పరిస్థితి, అది కష్టమైన పరిస్థితే కావచ్చు, కష్టమైన ఇబ్బందే కావచ్చు, కష్టమైన సమస్యే కావచ్చు, అవన్నీ చిన్న చిన్న చిన్నగా చిన్నగా అయ్యి ఏమవుతే పూర్తిగా ఆ సమస్యలు మాయమైపోతాయి. మనం ఏం చేయాలి? మీరు ఇప్పుడు మనం ఈ సమయంలో మనం ఏం చేయాలి? ప్రతిష్ఠించుకోవాలి. ప్రతిష్ఠించుకొనుట ద్వారా ప్రతిష్ఠించుకొనుట ద్వారా మనకు ఆశీర్వాదం కలుగుతుంది. దేవుని యొక్క మేలును మనం చూస్తూ ఉంటాము. నూతన అనుభవం కలిగి మనం ముందుకు సాగిపోయే వారంగా ఉంటాము. ఎందుకు? ప్రతిష్ఠించుకునే అనుభవము నీలో నాలో మనందరిలో ఉండాలి. ఆ యొక్క ప్రతిష్టత చాలా విలువైనది.
మరి ఏం ప్రతిష్టత? ఇప్పుడు వరకు బాగానే ఉన్నాం కదా. ఎవరైనా సంభాషించుకునేటప్పుడు, వారు మన దగ్గర సంభాషించేటప్పుడు మనం కూడా తెలియకుండానే ఒక మాట అనడం జరుగుతుంది. అది కూడా తప్పే కదా. మరి మరి దాన్ని తీసివేసుకోవాలి అంటే దేవుని సన్నిధిలో తండ్రి ఎలాగా ఇలాగ మాట్లాడాను, దయతో క్షమించయ్యా అని మనం ఏం చేసుకో చేయాలి? ఒప్పుకొని పాత దాన్ని విడిచిపెట్టి నూతన అనుభవంలోకి రావాలి. ఈ ప్రతిష్టత ఈ యొక్క విధానము చాలా విలువైంది. నువ్వు నేను మనందరము ఇప్పుడే ప్రతిష్ఠించుకొని ఆయన మందిరంలోకి వెళ్ళి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రియమైన వార్లారా, మనము ఆయన సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకు చెల్లించాలి? మనం ప్రతిష్ఠించబడ్డాం కాబట్టి. మన మనం మనం పాపము ఎలా వచ్చింది? ఇచ్చిన మాట ద్వారా అయినా పాపం వస్తుంది. దాన్ని తొలగించుకున్న కృ దేవుడిచ్చిన కృపను బట్టి మనం ఏం చేయాలి? ఆయనకు స్తుతులు చెల్లించాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ప్రతిష్ఠించి ప్రతిష్ఠిత అనే అనుభవంలోకి ప్రభా మారుస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. మేమందరం ప్రభా ఇప్పుడే ఈ సమయంలో మా హృదయాలను ప్రతిష్ఠించుకొని కృపగల దేవా తండ్రి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా మమ్మల్ని ప్రభా శక్తిని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే అనుభవాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా నాయన. నువ్వు మా జీవితంలో చేస్తున్న మేలను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి నువ్వు మాకు రక్షకుడుగా దేవుడుగా దొరికావయ్యా తండ్రి. ఇంతకన్నా మా జీవితంలో ఏం కావాలి తండ్రి నాయన? ఇదే గొప్ప ధన్యత ప్రభా మాకు తండ్రి నాయన. నువ్వు మాకు దేవుడుగా దొరికినందుకు కూడా వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఇటువంటి అనుభవం ఎవరికి ఎంతో మందికి లేదయ్యా తండ్రి నాయన. నువ్వు దొరికావయ్యా కాపరిగా దేవుడుగా. నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అనే యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.